హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను లాస్ట్ వీడియోలో కాకుండా ముందు వీడియోలో చెప్పాను కదా, రాగి పిండి మార్నింగ్ ఏం సోడి జావలా కాసుకొని తాగుతాను, నడుము నొప్పి బాగా వస్తుందని చెప్పేసి అన్నాను కదా. అలాగే ఇప్పుడు సమ్మర్ మొదలైపోయింది కదా, ఈ సమ్మర్లో కూడా రాగి జావ తాగితే మంచిదని నేను ఒక 3 డేస్ నుంచి అయితే రాగి జావ తాగడం మొదలుపెట్టాను. మార్నింగ్ టిఫిన్ ఉన్నా లేకపోయినా, ఒకవేళ ఉందనుకోండి, అట్లు వేసుకున్న రోజున ఒక అట్టు వేసుకుని ఒక గ్లాసు రాగి జావ అయితే తాగుతున్నాను. ఆదర్శకి అయితే ఇప్పటికైతే ఇవ్వలేదు చిన్నప్పటి నుంచి కూడా. అయితే మొదలు పెడదామని చెప్పేసి కొద్ది కొద్దిగా ఇస్తున్నాను. వాడికి ఆ టేస్ట్ కొంచెం ఇబ్బందిగా ఉండి వామిటింగ్ లాగా అంటున్నాడు అనమాట. అందుకని ఏం చేస్తున్నానంటే బాగా కప్పులో, అంటే చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో సగానికి ఈ రోజు అయితే ఇచ్చాను. కష్టపడి మొత్తం మీద తాగాడు బలవంతంగా అయినా సరే. తర్వాత అలాగ కొంచెం కొంచెం మోతాదు పెంచుకుంటూ వాడికి కూడా అలా అలవాటు చేద్దామని ఈ రోజైతే టీ కప్పులో సగం ఇచ్చాను అనమాట. మొత్తం మీద అయితే తాగాడు. అది తాగడానికి ఒక పావుగంట తీసుకున్నాడు అనమాట టైము. ఇంక ఇప్పుడు ఈరోజు మార్నింగ్ అయితే ఫస్ట్ ఏం చేశానంటే రైస్ పెట్టేసి, అప్పుడు నిన్న నైట్ కల్లాపి వేయలేదనమాట. ఎందుకంటే మా ఇంటి గల ముందు ఉంటారు కదా, మా ఇంటి ముందు వాళ్ళ అమ్మాయి పెళ్ళి అనమాట. సో వాళ్ళ చుట్టాలు అందరూ కూడా మా గుమ్మల్లోను వాళ్ళ గుమ్మల్లోనూ కూడా కూర్చున్నారు. ఇంక వాళ్ళు కూర్చున్న వాళ్ళని లేపి కల్లాపి వేసుకుంటానంటే బాగోదు కదా, అందుకని చెప్పేసి ఇంక వాళ్ళని ఏమనుకుండా ఇంకా సర్లే పొద్దున వేద్దాంలే అని చెప్పి ఇంకా నేను నైట్ అయితే వేయలేదు. ఈరోజు మార్నింగ్ ఏం చేశానంటే మార్నింగ్ లేచి ఫస్ట్ రైస్ పెట్టేసుకున్నా స్టవ్ మీద. అప్పుడు బయటికి వెళ్ళి వాకలు తుడిచేసి కల్లాపు అయితే వేసేసి మా ఇంటికి వెళ్ళి వాళ్ళకి చెప్పాను అనమాట, ఇలాగా కల్లాపు వేసానండి ముగ్గు పెట్టేయండి అని. తర్వాత కిందకు వచ్చి ఇంకా ఫ్రిడ్జ్లో ఏమున్నాయని చూస్తే వంకాయలు ఉన్నాయి. నేను గుత్తి వంకాయ వండుకుందామని చెప్పి చిన్న చిన్న కాయలు ఏరుకుని తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ చేసేంత టైం లేదు. ఇంకా అందుకని ఏం చేశానంటే ఒక టమాటా ఉంటే వంకాయ టమాటా కలిపి కూర అయితే వండేసాను. కూర ఒక పక్కన అయిపోయింది, రైస్ ఒక పక్కన అయిపోయింది. అయితే నిన్న నైట్ 20 రూపీస్ పిండి అయితే తెప్పించుకున్నాను అనమాట. మా ఇంటి పక్కనే వేస్తారని చెప్పాను కదా, వాళ్ళు లేదంటే నెక్స్ట్ కాలనీలో కూడా అమ్ముతున్నారు పిండి. వాళ్ళ దగ్గర 20 రూపాయల పిండి తీసుకొచ్చాను. ఆ పిండి ఉంది టిఫిన్లోకి. అందుకని ఒక పక్క అట్లు వేసుకుంటూ ఒక పక్కనైతే ఈ రాగి జావ అయితే కాసేస్తున్నాను. ఈ రాగి జావ మరి ఆదర్శ్ నేనే కదా, ఆదర్శ్ అయితే వాడికి కొంచెమే కదా, అందుకని ఏం చేశానంటే ఒక 3 స్పూన్స్ మాత్రమే తీసుకున్నాను. ఫస్ట్ రోజు అయితే ఎంత అవుతుందో చూద్దామని చెప్పేసి ఒక స్పూను రాగిపిండి తీసుకుని ఒక గ్లాసు వేసాను అనమాట. అది మరీ బాగా పలచగా అయిపోయింది. అందుకని ఏం చేశానంటే ఈసారి 2-3 స్పూన్స్ అయితే వేసాను. ఇప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చిందనమాట. యాక్చువల్గా అయితే దీంట్లో మజ్జిగ కూడా కలుపుకుని తాగుతారు, అయితే నా దగ్గర మజ్జిగ లేదు. అందుకని చెప్పి ఏం చేశానంటే ఇంక మజ్జిగ ఏం కలపకుండా హెల్దీ కదా ఎలా తాగినా ఏమవుద్దులే అని చెప్పి ఇంకా మజ్జిగ లేకపోయినా సరే అలాగే తాగేశాను.
ఇంక దాంట్లోనే నేను ఇంకా ఏమనుకున్నానంటే ఆ పిండిలో జొన్న పిండి, తర్వాత గోధుమ పిండి ఇవన్నీ కూడా కలుపుదాము. అంటే రాగులు ఒక కేజీ వేసాను అనుకో, ఇవి మిగిలినవన్నీ కూడా ఒక 50-50 గ్రామ్స్ వేసుకుందాం అని చెప్పేసి అనుకున్నా. అంటే ఇంకా ఉంటాయి కదా అరికెలు, సోళ్ళు కదా ఇది ఇంకా అంటారు కదండి, చిరుధాన్యాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వేద్దాము, కొంచెం కొంచెం వేద్దాము. అవి కేజీ తీసుకుంటే 50 గ్రామ్స్ చొప్పున వేసుకుని అలా చేద్దాం అనుకున్నాను. కానీ కుదరలేదు. అందుకని ఏం చేశానంటే జొన్నలు మాత్రం కుదిరాయి అనమాట. జొన్నలు ఏమో ఒక 50 గ్రామ్స్ వేసి, ఈ రాగులు ఉంటాయి కదా అవి కేజీ వేసి ఇలాగ పౌడర్ కింద చేసి పెట్టుకున్నాను అనమాట. 3-3 స్పూన్స్ వేస్తే మార్నింగ్ ఇలా రాగి జావలా కాసుకుని తాగుతున్నాను. నడుము నొప్పి కూడా తగ్గుతుందంట. అసలు రాగి పిట్లు అవన్నీ తింటారు కదా, అవన్నీ ఇదివరకు రోజుల్లో చక్కగా పెద్దోళ్ళు చేసిస్తే శుభ్రంగా తినేవారు. నడుము చాలా స్ట్రాంగ్గా ఉండేది. ఇప్పుడు 30+ వచ్చిందంటే ఇంకా అవుట్ అయిపోయినట్టే. ఇంకా అందుకనే ఇంక ఇప్పటి నుంచి కొంచెం హెల్త్ కేర్ తీసుకోలేదనుకో, 40+ వచ్చిన తర్వాత ఇంకేమీ లేదు, ఇంకా అయిపోతుంది ఇంకా. అందుకని చెప్పేసి ఇప్పటి నుంచి హెల్త్ కేర్ తీసి వద్దాము తీసుకుందాం అని చెప్పేసి ఒక్కడొకటి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఆదర్శ్కి టిఫిన్ అయితే వేసేసాను, కొంచెం షుగర్ వేసేసాను. అంటే చట్నీ వేయలేదు నేను, ఒకవేళ తింటే నాకు నువ్వుల పొడి ఉంది, ఇంక దాంతో తింటే మళ్ళీ ఇంక చట్నీ ఎందుకులే అని చెప్పి, అందరం తింటే చట్నీ చేసుకోవాలి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి తింటే ఇంక చట్నీ ఎందుకులే అని నేనైతే నువ్వుల పొడి, ఆదర్శ్ అయితే పంచదార అయితే పెట్టేశాను. నేనైతే ఒక కట్ట వేసుకుని తినేసి వెళ్తూ వెళ్తూ రాగి జావ కూడా తాగేసి గ్లాసుడు తాగేసి వెళ్ళాను అనమాట. ఇంక వెళ్ళిపోయాము, స్కూల్కి వెళ్ళిపోయాము. ఈరోజు స్కూల్లో ఒక ప్రోగ్రామ్ ఉందనమాట సాటర్డే. ఆ ప్రోగ్రామ్ గురించి నా పనులన్నీ రోజు అయితే చేసామన్నమాట స్కూల్లో. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఫస్ట్ ఏం చేశానంటే కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేసి ఫస్ట్ వంట చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే మళ్ళీ 6కి పిల్లలు వచ్చేస్తారు కదా ట్యూషన్కి, అందుకని చెప్పి ఇంకా లేట్ చేయకుండా వచ్చేసి రైస్ అయితే పక్కన పెట్టేశాను. నేను పక్కన ఉంది కదా కూర వండుకుంటాం కదా, ఆ దాంట్లో అయితే రైస్ పెట్టేశాను. అంటే అది వాచిన గింజి గిన్నె అనమాట. ఇంకా పై పైన అలా కడిగేసి ఇంక దాంట్లోనే బియ్యం అయితే పెట్టేశాను. నాకేం ఇబ్బంది లేదు. ఇలాగ రైస్ దాంతో అంటే కూరలు వండుకుని దాంట్లో యాక్చువల్గా రైస్ పెట్టరు కదా, నేను ఒక్కోసారి పెట్టేస్తాను, ఏం పర్వాలేదు బాగానే ఉంటుంది అని చెప్పి ఈరోజైతే అలా చేసేసాను. అయితే ఇది ఇప్పుడు నేను ఇది కోస్తున్నాను కదా, ఇది యాక్చువల్గా పాలకూర అని చెప్పేసి తీసుకున్నాను. అక్కడ నైట్ టైం ఏంటో మరి నా కళ్ళకి అది పాలకూరలానే కనిపించింది, కానీ ఇంటికి వచ్చాక అది బచ్చల కూర అనుకుంటాను, పాలకూర అయితే కాదు. పాలకూర అయితే ఫ్రై చేస్తే మళ్ళీ తోటకూరలాగా అలా వస్తుంది కదా బాగా ఫ్రై చేస్తే తినడానికి అది ఇలా పొడి పొడిగా. కానీ ఇది ఇప్పుడు ఏమైందంటే అది ఒక పేస్ట్ లాగా గోంగూర పేస్ట్లా అయిపోయింది ఫ్రై చేస్తే. నేనేమో పాలకూరలా అనుకుని వేసేసాను. ఇంకా కట్ చేసిన తర్వాత కట్ చేసేటప్పుడు అనిపించింది అనమాట, ఏంటిది పాలకూరలా లేదని. కానీ ఏదో ఒక ఆకుకూరలే ఏది తిన్నా బాగానే ఉంటుందిలే అని చెప్పేసి ఏం చేశాను, కోసేసి కడిగేసి ఫ్రై కింద చేసేసాను అనమాట. ఇదేమైంది, పోపులన్నీ వేసేసిన తర్వాత అది గోంగూర చూసారా, వాటర్ బయటికి రిలీజ్ అయిపోయి అలా ఉంటుంది కదా, సేమ్ అలానే వచ్చేసింది. ఎలా ఉంటుందో తినగలనో లేదో అనుకున్నాను, కానీ పుల్ల పుల్లగా వచ్చి భలే ఉందండి. పోపులు వేసేసి సేమ్ ఫ్రై చేస్తాం కదా, అదే పోపుల కింద వేసేసి ఇది శుభ్రంగా కడిగేసుకుని, ఇది బచ్చల కూర అనుకుంటా, వేసేసి ఇంకా సిమ్లో పెట్టేసి వదిలేసాను అనమాట. భలే వచ్చింది. టేస్ట్ ఎలా ఉంటుందో తినలేనేమో అనుకున్నాను, కానీ చాలా బాగుంది. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా. నేను జీలకర్ర తర్వాత పచ్చెనగపప్పు ఇవన్నీ వేసాను. అవి మెత్తగా అవ్వకుండా కరకరలాడుతూ అసలు ముద్దు ముద్దులకి చాలా బాగుంది. ఎప్పుడైనా ఇలా ట్రై చేయాలనిపించింది మళ్ళీ, అంత బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. బచ్చల కూర ఇలా దొరికితే పప్పులోనే అలా కాకుండా ఫ్రై కింద అయితే చేయండి, చాలా బాగుంది. సేమ్ ఇంకా గోంగూర ఎలా అవుతుందో ముద్దలు ముద్దల కింద అలాగే వచ్చింది, చాలా బాగుంది. ఇంక వచ్చిన తర్వాత ఇంక చెప్పాను కదా, వంట అయితే చేసేసి ఇంక ఆకుకూర అయితే కట్ చేసేసి కూర అయితే తయారు చేసేసుకుంటున్నాను. అంటే పిల్లలు ట్యూషన్కి 6కి వస్తారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత వంట అది మొదలు పెడితే వాళ్ళనే చూడాలో లేదంటే ఇంట్లో వంటనే చూసుకోవాలో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా ఏం చేస్తానంటే ట్యూషన్ పిల్లలు వచ్చారంటే ఇంక వాళ్ళ దగ్గర ఇంక స్టేబుల్గా ఉండిపోతాను అనమాట. ఎప్పుడైనా ఏదైనా అవసరం అయితే లెగిసి మళ్ళీ 5 నిమిషాల్లో మళ్ళీ వెళ్ళిపోతాను తప్ప ఇంక వాళ్ళని అక్కడ పెట్టి నేను ఇక్కడ పనులు అయితే చేసుకోను. అలా చేయడం నాకు ఇష్టం ఉండదు అనమాట. మెయిన్ పిల్లలు కూడా ఏంటంటే నేను లేకపోయేసరికి ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటూ వర్క్స్ అవ్వవు. కరెక్ట్గా 2 అవర్స్ అంటే 2 అవర్స్లో అవగొట్టేయాలి అదనమాట. అందుకని ఇంకా వచ్చి రాగానే ఇంకా రెస్ట్ ఏం లేదు, ఇంక వెంట వెంటనే పనులు అయితే చేసేసుకుంటున్నాను. అయిపోయింది. రైస్ ఒక పక్కన పెట్టేశాను. నేను శారీస్ సేల్ చేసేదాన్ని కదా, శారీస్ అమ్మట్లేదని చాలామంది అయితే అడుగుతున్నారు కదా. అంటే శారీస్ మొన్నటి వరకు అయితే చేశాను, కానీ అందులో టైం ఉండట్లేదు. అంటే అటువైపు స్కూలు, తర్వాత ట్యూషను, ఈ శారీస్ ఇవన్నీ చూడడం నా వల్ల అవ్వట్లేదు అనమాట. ప్లస్ ఇంట్లో పనులు కూడా నేనే చేసుకోవాలి కదా, తర్వాత పిల్లలు వీళ్ళని చక్కబెట్టుకోవడం ఇవన్నీ చాలా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. శారీ బిజినెస్ వల్ల ప్రాఫిట్ అయితే ఉంటుంది, లాస్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే మార్నింగ్ టైం అంతా కూడా స్కూల్లో సరిపోతుందా, ఈవినింగ్ వచ్చిన తర్వాత ట్యూషను, మళ్ళీ ట్యూషన్ స్టార్ట్ అవ్వక ముందు ఉన్న 2 గంటల్లో పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో వర్క్స్ ఉంటాయి కదా, హౌస్ హోల్డ్ వర్క్స్, ఇవన్నీ చూసుకోవడం సరిపోతుంది. తర్వాత మధ్యలో ఏమైనా టైం ఉంటే యూట్యూబ్ వీడియోస్ మళ్ళీ ఎడిటింగ్ చేయడం, ఇది పోస్ట్ చేయడమే సరిపోతుంది అనమాట. ఇంక అందుకనే ఎందుకులే అని చెప్పేసి ఇంకైతే లైట్ తీసుకున్నాను. అంటే కొన్ని శారీస్ ఉన్నాయి, అంటే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, ఇంకొన్ని ఉన్నాయి అనమాట. అవి అప్పుడప్పుడు ఒక్కోటి ఒక్కోటి అలా వెళ్ళిపోతున్నాయి. ఇంకా ఒకవేళ ఏమన్నా ఉండిపోతే నాకు ఎలాగో శారీస్ కావాలి కదా, నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు ఎలాగో శారీస్ కావాలి కదా అని చెప్పేసి వెళ్ళినంత మట్టుకు వెళ్ళిపోతాయి, మిగిలిన నేను వాడేద్దాంలే అని చెప్పేసి ఇంకా దాని మీద అయితే పెద్దగా కాన్సన్ట్రేట్ చేయట్లేదు. అంటే మిగతా అన్నీ ఉన్నాయి కదా, అన్నీ నా వల్ల అవ్వట్లేదు అనమాట. ఇది వరకట్లా కాదండి బాబు, హెల్త్ కూడా కొంచెం ఏంటంటే సపోర్ట్ చేయట్లేదు. ఇదివరకు ఏంటంటే ఎంత వర్క్ చేసినా నడుము లాగడం కానీ కాళ్ళు లాగడం కానీ అలా ఏముండేది కాదు. ఇప్పుడు ఏంటో కొత్తగా నడుము బాగా లాగుతుందనమాట, బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది. తర్వాత సాయంత్రం అయ్యేసరికి కాళ్ళు లాగుతున్నాయి అనమాట.
ఇంకా అందుకనే ఎందుకులే, మరీ అంత ఎక్కువ స్ట్రైన్ అయిపోయినా తర్వాత మళ్ళీ తర్వాత రోజుల్లో నేనే బాధపడాలని ఆలోచన వచ్చి సరేలే ఇంకా అని చెప్పేసి అదైతే లైట్ తీసుకున్నాను అనమాట. ప్రాఫిట్ అయితే బాగానే ఉంటుంది చేసుకుంటే, అంటే మనకి టైం ఒకటి లేదు, ప్లస్ అన్నీ అదే వన్ మ్యాన్ ఆర్మీలా ఉంది నా పరిస్థితి అనమాట. ఇంకా అందుకనే ఎందుకులే అని చెప్పి అదైతే లైట్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే చూస్తున్నారు కదా వంట అయితే ఎంత ఫాస్ట్గా చేసేస్తున్నానో. పక్కన షింక్లో ఇంకా నేను పట్టుకెళ్ళిన బాక్సులు, మార్నింగ్ తిన్న టిఫిన్ కంచాలు అవన్నీ ఉన్నాయి. ఈ వంట వేసేసాను అనుకో, తాలింపు వేసేసాను అనుకో, ఈ పక్కన రైస్ అవుతూ అక్కడ తాలింపు అవుతూ సామాన్లు అయితే కడిగేస్తాను అనమాట. ఒక పక్కన హీటర్ అయితే పెట్టేశాను, ఆదర్శకి అయితే నీళ్ళు కూడా వేసేసాను అనమాట. తను స్నానం చేసేస్తున్నాడు. ఇంకా మిగిలిన సగం వాటర్తో ఇక్కడ వంట బాక్సులు అయిపోయిన తర్వాత వెళ్ళి స్నానం చేసేస్తాను అనమాట. స్నానం చేసేసిన తర్వాత అప్పుడు కూర్చుని రైస్ తినేస్తాను. రైస్ తిని అలాగే ఒక పావు గంట ఏమైనా యూట్యూబ్ వర్క్ ఉంటే చేసుకుంటాను. ఈ లోపల పిల్లలు వస్తారు, అంతే ఇంక పిల్లల దగ్గర వెళ్ళి కూర్చుంటాను అనమాట. రోజు ఇంక ఇదే డైలీ రొటీన్ వర్క్ అలా అయితే జరుగుతుందండి ఈరోజు. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక మొదటిసారి ఛానల్ చూస్తే ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే నా వీడియోస్, నా ఛానల్ ఇంకా సజెషన్లోకి వెళ్ళి చాలామందికి అయితే రీచ్ అవుతాయి అన్నమాట. ఈ ఛానల్ పెట్టి ఇప్పుడు దగ్గర దగ్గరగా 4 ఇయర్స్ అవుతుంది. ఆగస్ట్ వస్తే 4 ఇయర్స్ అవుతాయి అన్నమాట. కాకపోతే గ్రోత్ అనేది అంటే మనం ఎక్కువ వీడియోస్ పెడుతూ ఉండాలి. నేనేంటంటే ఖాళీగా ఉన్నప్పుడు అది పెడుతూ ఉన్నాను. షార్ట్లు అది ఎక్కువ పెడితే సబ్స్క్రైబర్స్ అవి వస్తారనమాట. సో నేను షార్ట్లు తక్కువ పెడుతున్నాను, ఇదివరకు అయితే ఎక్కువ పెట్టేదాన్ని, కానీ లాంగ్ వీడియోస్ పెడతా ఉన్నాను. డాలర్స్ కూడా పెద్దగా ఏమి యాడ్ అవ్వట్లేదు, రోజుకి ఒక 20 పైసా 30 పైసా అలా యాడ్ అవుతున్నాయి అంతే. మళ్ళీ దానికి కూడా హోల్డ్ ఉంటుంది కదా, థ్రెష్ హోల్డ్ ఎంత $100 అయితేనే కానీ మనకైతే యూట్యూబ్ మనీ అయితే వేయరు కదా. సో ఎప్పటికైనా వస్తే ఎప్పటికొచ్చినా మనీయే కదా అన్నట్టుగా చేస్తున్నాను. కాకపోతే ఇంకా యూట్యూబ్ మీద ఇంకా కాన్సన్ట్రేట్ చేయాలి. ఎక్కువ వీడియోస్ షార్ట్స్ అవి పెడితే ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. నిన్న నాకు పనుండి బ్యాంక్ అయితే వెళ్ళాను. అక్కడికి ఒక ఆవిడ వచ్చారనమాట. ఆవిడ చాలాసార్లు నన్ను తిరిగి తిరిగి చూస్తున్నారు. నేను అనుకున్నాను ఇదేంటి వీడు ఇలా చూస్తున్నారు ఏంటమ్మా ఇన్నిసార్లు అని అనుకున్నాను. కానీ సర్లే చాలామంది అలా చూస్తూ ఉంటారులే, ఏ సారీ నచ్చి ఉంటుందిలే అని అనుకుని వదిలేసాను అనమాట. తర్వాత కౌంటర్కి థర్డ్ కౌంటర్ దగ్గరికి నేను ఆవిడ ఒకేసారి వచ్చి పక్క పక్కనే నుంచున్నాము. ఇంకా ఆవిడ ఏమందంటే, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందని అనుకుంటున్నానండి, మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, నేను మీ వీడియోస్ చూస్తాను, మీ ఫాలోవర్ అని చెప్పింది అనమాట. నాకు ఎంత సంతోషం అనిపించిందో తెలుసా. అంటే మనకు తెలియని వాళ్ళు మనల్ని గుర్తిస్తే అదొకలాంటి హ్యాపీనెస్ కదా. ఆవిడ ఏమన్నారంటే మళ్ళీ మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, అసలు మామూలుగా అయితే అంత వర్క్స్ మామూలుగా లేడీస్ అనేది ఏదో హౌస్ హోల్డ్ వర్క్స్ లేదంటే జాబ్కి వెళ్ళి ఇంటి పని చేసుకోవడం చేయగలుగుతారు, కానీ మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ట్యూషను, మధ్యలో యూట్యూబ్, ఇదివరకైతే శారీ బిజినెస్ అది చేసేవారు కదా, ఇవన్నీ అసలు ఎలా చేయగలుగుతున్నారండి, అసలు మీ ఓపిక మెచ్చుకోవాలని చెప్పేసి అలా అన్నారనమాట. నాకైతే ఆ సబ్స్క్రైబర్ అనగానే మీ ఛానల్ నేను ఫాలో అవుతుంటాను అని చెప్పేసి అనగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆవిడతో ఒక సెల్ఫీ తీసుకుందాము, కమ్యూనిటీలో పెడదామని చెప్పేసి అనుకున్నాను. అయితే మళ్ళీ ఆవిడ ఏమన్నా ఫీల్ అవుతారేమో అంటే అందరికీ ఇష్టం ఉండదు కదా. నేను ఇదివరకు స్టార్టింగ్లో ఎవరైనా సరే నాతో మాట్లాడినా లేకపోతే నాతో కలిసి ఏమన్నా చిన్న పనులు అది చేస్తున్నప్పుడు వీడియో చూస్తున్నప్పుడు తీసేదాన్ని అనుకో, కొంతమంది ఏమనేవారంటే వద్దమ్మా నాది పెట్టకు నాది పెట్టకనేవారు అనమాట. అలా చాలామంది దగ్గర విన్నాను పెట్టకు పెట్టకని. ఇంకా అందుకని అప్పటి నుంచి ఏం నిర్ణయం తీసుకున్నానంటే ఎవరిని పెట్టకూడదు నా ఛానల్లో, నేను నా ఫ్యామిలీ అంతే, అంతకు మించి ఇంక వేరే వాళ్ళని ఇంక్లూడ్ చేయకూడదు అని అనిపించింది. ఎందుకంటే పద్దాక వాళ్ళు మా వీడియోస్ పెట్టుకో మా వీడియోస్ పెట్టుకో అని చెప్పేసి అంటున్నారనమాట, ఏదో వాళ్ళ కోట్ల ఆస్తుల్ని తీసేసుకుంటున్నట్టు. అందుకనే ఏం చేశానంటే ఇంకెవరిని పెట్టదలుచుకోలేదనమాట, ఎవరిని పెట్టను కూడాని. ఆవిడని అడుగుదాం అనుకున్నాను, ఒకవేళ ఆవిడకి ఇష్టమైతే పెడదామని. మళ్ళీ నాకు పాస్ట్లో జరిగినవి అన్నీ గుర్తొచ్చి సర్లే ఎందుకులే అని చెప్పేసి ఇంకా అడగలేదు. ఇంకా ఇలా చెప్దాంలే వీడియోలో చెప్దాంలే. ఆవిడ పేరు కూడా కనుక్కోలేదండి బాబు, ఏది మాట్లాడేసాను కానీ ఆవిడ పేరు కనుక్కోలేదు. మా పోనీ పేరు కనుక్కున్నప్పుడు చెప్దును. ఈసారి ఎవరైనా సబ్స్క్రైబర్స్ కానీ కలిస్తే వాళ్ళకి ఇష్టమైతే ఫోటో వాళ్ళే అడుగుతారు, ఫోటో తీసి కమ్యూనిటీలో పెడతాను, లేదంటే వాళ్ళ పేరైనా చెప్తాను. తర్వాత అనిపించింది అయ్యో ఫోటో అయినా తీసుకోవాల్సింది, కాదు పేరైనా తీసుకోవాల్సింది అనిపించింది. ఏం చేస్తాం, అయిపోయింది కదా. నేను చెప్పాను కదా కూర చూడండి ఎలాగా పేస్ట్లా అయింది, కానీ పుల్ల పుల్లగా మాత్రం చాలా బాగుందండి. ఇప్పుడు ఈ ఫుడ్ తినేసాక బాత్ కూడా అయిపోయింది, ఫుడ్ తినేసి ఇంకా ట్యూషన్లో కూర్చుంటాను. ఇదండి ఈరోజు vlog అయితే. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.